కడప జిల్లా ఎమ్మెల్యేగా గెలిచినటువంటి మాధవిరెడ్డి వైసీపీ కార్పొరేటర్ దుమ్ము దులిపిందని చెప్పాలి. అసలు ఏం జరిగిందనే విషయంలోకి వెళ్తే, ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు మున్సిపల్ ఆఫీసులో ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ ప్రెస్ మీట్ లో కార్పొరేటర్లు అలాగే మున్సిపల్ కమిషనర్ అందరూ పాల్గొన్నారు. అయితే ఇక్కడ వైసీపీ కార్పొరేటర్ మాత్రం కాస్త తనేంటో చూపించాలని చెప్పి మైక్ తీసుకుని మాట్లాడడం స్టార్ట్ చేసింది. నా డివిజన్ లో కొంతమంది టీడీపీ వాళ్ళు వచ్చి తిరుగుతా ఉన్నారు, నా డివిజన్ల మీద ఆరా తీస్తా ఉన్నారు, నా పర్మిషన్ లేకుండా నా డివిజన్ తిరిగే రైట్స్ ఎవరిచ్చారు అంటూ వైసీపీ కార్పొరేటర్ ఎమ్మెల్యే మాధవిరెడ్డిని అడిగారు. ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు కూడా దీనికి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. అసలు నీ యొక్క డివిజన్ లో ఇప్పుడు వరకు కనీసం ఆ చెత్త అయినా క్లీన్ చేసావా? రోజు మున్సిపాలిటీ వాళ్ళు వస్తున్నారు తప్ప కనీసం ఎక్కడ చూసుకున్న డ్రైనేజీలు నిండిపోయాయి, ఎక్కడెక్కడ చెత్త పేరుకుపోయింది. కార్పొరేటర్ గెలిచావు, కనీసం ఒక్క మంచి పనైనా నీ డివిజన్ లో చేసావా అని ఒక్కసారిగానేపాటికి ఏం చెప్పాలో తెలియక, అలా కాదండి మీరేంటండి నేను ఇది మాట్లాడితే అది మాట్లాడుతున్నారు అని చెప్పి కొద్దిగా అతిశయోక్తి చూపించాలనుకుంది. వెంటనే ఎక్కువగా మాట్లాడకు, ముందు నువ్వు పరిపాలన సరిగ్గా చేయి, తర్వాత నన్ను ప్రశ్నిద్దు గాని. నువ్వు యొక్క పరిపాలన నువ్వు సరిగ్గా చేస్తే ఈ రోజు నువ్వు అందరి ముందు తలదించుకునే ప్రయత్నం నీకు రాదు. అంతేకాకుండా చంద్రబాబు గారి ఆదేశాల మేరకు ఈ రోజు మీ అందరితో మాట్లాడుతా ఉన్నా, ఇక నుంచి అయినా సరే మీరు ఎన్ని నెలలు ఎన్ని సంవత్సరాలు మీరు కార్పొరేటర్గా ఉంటారో అన్ని నెలలు అన్ని సంవత్సరాలు మీ యొక్క పని సరిగ్గా చేయండి. ప్రభుత్వం మారింది, ఇప్పుడు నుంచి అయినా సరే ఒళ్ళు దగ్గర పెట్టుకుని మీ యొక్క పని సరిగ్గా చేస్తే మంచిది. అంతే తప్ప ఇష్టానుసారంగా మేము మా వచ్చినట్టు మేము చేసుకుంటామంటే మేము మీ మీద యాక్షన్ తీసుకుంటాం, ఎట్టి పరిస్థితులు ఉపేక్షించేది లేదు. ఈ నగరానికి సంబంధించి ఏదైనా సరే అప్డేట్ పిన్ టు పిన్ ఎప్పటికప్పుడు ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. ఏదైనా సరే తేడా జరిగిందంటే ఎట్టి పరిస్థితులు ఊరుకునేది లేదు, స్పాట్ లో సస్పెండ్లు చేయడమే తప్ప ఇంకా వేరేది ఏమి లేదు. కాబట్టి మీరందరూ పరిపాలన సరిగ్గా చేయండి, ఎట్టి పరిస్థితుల్లో తేడా వచ్చిందంటూ ఊరుకునేది లేదంటూ మాధవిరెడ్డి ప్రతి ఒక్కరి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది. మాధవిరెడ్డి మాట్లాడిన మాటలపై, వైసీపీ కార్పొరేటర్ రెచ్చిపోయిన మాటలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.